Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం సాయిరెడ్డిగూడ లింగారెడ్డిగూడ గ్రామంలో శ్రీ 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 మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మరియు మహాశివరాత్రి శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత డాక్టర్ రషీద్ పాషా గారు, జక్లేర్ గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. డాక్టర్ రషీద్ పాషా గారు మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి గిత్త వచ్చేసి అక్షరాల 9,50,000కు రీసెంట్గానే కొనుగోలు చేయడం జరిగింది. మరి యొక్క గిత్త లెఫ్ట్ సైడ్ పోయేటటువంటి గిత్త. మరి యొక్క గిత్తను అమ్మినటువంటి వారు వచ్చేసి సీసంగుంతల రాజు గారు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి గిత్త. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి గిత్త వచ్చేసి మరి ఈ రోజే రైట్ సైడ్ తోలేటటువంటి గిత్త. మరి ఈ రోజు న్యూ కేటగిరీ విభాగానికి దిగుతుంది ఫస్ట్ టైం. ఈ యొక్క జతకు సారథ్యం వహించేది సీనియర్ డ్రైవర్ ఎల్కూరి సవారి గారు. మొత్తానికి ఈ జత మంచి పేరు ప్రఖ్యాతులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. డాక్టర్ రషీద్ పాషా గారు మరి ఈ రోజు ఏ బహుమతి సాధిస్తారనేది వేచి చూడాలి.